Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. చెర్లోపల్లి దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన ఎమ్మెల్యే. madanapalle పోలీస్ డివిజన్లలోని ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన డీఎస్పీ మహేంద్ర. మండల కేంద్రంలోని నిమ్మనపల్లె పోలీస్ స్టేషన్ నందు జరిగిన ఆయుధ పూజలో పాల్గొన్న డీఎస్పీ. ఇక డీటెయిల్స్ చూస్తే చెర్లోపల్లి దర్గాను madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించారు. నేడు పెనుగుండ హజరత్ తాజ్ బాబా ఆహ్వానం మేరకు చెర్లోపల్లి దర్గా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలలో ఎమ్మెల్యే పాల్గొని నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నియోజకవర్గ ప్రజలు దేవుడి దయతో దీపావళి పండుగలు ఆనందంగా జరుపుకోవాలని, పంటలు బాగా పండి రైతులు ఆనందంగా ఉండాలని కోరారు. దీపావళి సందర్భంగా అందరికీ ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, తెలుగు ప్రజలందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవేళలా దీపావళి పండుగ వల్ల అందరి జీవితాల్లో వెలుగు నింపుతూ అందరూ సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
గాఢాంధకార పాలన నుండి కూటమి ప్రభుత్వం ఏర్పాటు ద్వారా ప్రజలకు విముక్తి లభించిందని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary పేర్కొన్నారు. నేడు ఆయన నివాసం నందు ఎంసీటీవీతో మాట్లాడారు. madanapalle నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకి, ముఖ్యంగా madanapalle నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్ర పండుగ రోజు ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామ నరకాసుని సంహరించి ప్రజల జీవితాలలో నూతన దివ్వెలను వెలిగించినట్టు ఈరోజు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి, గత రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దీపావళి పండుగను అందజేసినందుకు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ నాయకులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ పండుగ రోజు తల్లిదండ్రులు తమ బిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ టపాసులు కాల్చే క్రమంలో ఏదైనా అగ్గిరవ్వలు కానీ కాళ్ళు చేతులు కాలే ప్రమాదం ఉంది కాబట్టి ప్రమాదాలకు దూరంగా పసిబిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను.
ఈ గాఢాంధకార పాలన నుండి ప్రజలకు విముక్తి లభించాలంటే రాష్ట్రంలో వైసీపీ పాలన రావాలని ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆకాంక్షించారు. నేడు ఆయన నివాసం నందు ఎంసీటీవీతో మాట్లాడారు. madanapalle నియోజకవర్గ ప్రజలకు, వైసీపీ నాయకులు, కార్యకర్తలకు దీపావళి పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పారు.
ఈరోజు madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈ దీపావళి ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలని, వాళ్ళు అన్ని బాధలు తీరాలని, బాధలుగా ఉండే చీకట్లన్నీ తొలగిపోవాలని, వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు రావాలని, అదేవిధంగా మంచి టయానికి పంటలు పండాలని, వానలు కురవాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానీ, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీ కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఉండే బాధలన్నీ తొలగిపోయి ప్రజలకు అందరికీ వాళ్ళు మేలు చేసే విధంగా సుఖ సంతోషాలతో వాళ్ళ ఫ్యామిలీ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి మళ్ళా ఈ దీపావళి సందర్భంగా madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ మా శుభాకాంక్షలు తెలుపుకుంటాం. అదేవిధంగా మేము ప్రజలకందరికీ కోరుకోవడం ఒకటే, ఏమంటే ఈ దీపావళి పండుగ రోజు టపాకాయలు కాల్చేది ఆనవాయితీగా ఉంది కాబట్టి ప్రజలకు సేఫ్టీగా ఏ ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా దీనికి వచ్చిందను చూసుకొని చాలా ఇది పాటించేసి కాషన్స్ వాళ్ళు కాషియస్గా ఉండేసిందను ఆ టపాసులు కాల్చల్లా ఏ ఇబ్బంది జరగకుండా నీట్గా వాళ్ళు ఈ టపాసులు ఈ ఫెస్టివల్ను సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.
madanapalle పట్టణంలోని సోమేశ్వర స్వామి శివాలయంలో మంగళవారం కేదేశ్వర స్వామి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు ఫణికుమార్ శర్మ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. సోమేశ్వర స్వామి శివాలయం నందు మంగళవారం ఉదయం స్వామి వారికి రుద్రాభిషేకం నిర్వహిస్తామన్నారు. అనంతరం ఆలయంలో కేదారేశ్వర స్వామి వ్రతం ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. నోములు నోచుకునేవారు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. madanapalle పట్టణం నందు వెలసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు విశేషంగా కార్తీక మాసము ప్రారంభం కానున్నది. దాంట్లో భాగంగా స్వామివారికి అమావాస్య రేపటి నుంచి అమావాస్య అనేసి నోములందరూ కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. అట్లాగే ఎల్లుండి నుంచి కార్తీక మాసము ఉదయం ప్రారంభం అవుతుంది. ఉదయం ప్రారంభమైనప్పటి నుంచి స్వామివారి ఉదయం అందరూ కూడా తెల్లవారుతోనే స్నానాలు అయ్యి దీపాలు అనేది చాలా విశేషం ఈ యొక్క కార్తీక మాసంలో. కాబట్టి అందరూ కూడా కార్తీక మాసం నందు వచ్చే ప్రతి 4 సోమవారాలు, అట్లాగే విశేషంగా కార్తీక పౌర్ణమి, ఏకాదశి నోములందరూ కూడా కేదారేశ్వర వ్రతం చేసుకుంటూ, అట్లాగే కూడా అందరూ కూడా ప్రదోష కాలంలో వీలైనంత వరకు అమ్మవారికి స్వామికి దీపాలు వెలిగించి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కార్తీక మాసము విశేషంగా స్వామివారికి కార్తీక మాసంలో హరిహరాదులు ఇద్దరికీ కూడా ఆరాధన చాలా విశేషము. కార్తీక విశేష మామూలుగా శాస్త్రంలో మనకు చెప్పిన విధంగానే మనకి ఏమంటే ఏదన్నా సరే మాసాల్లో ఉన్నటువంటి సమానమైనటువంటి మాసము కార్తీక మాసము. అలాగే మనకు నదుల్లో అంతా కూడా గంగకు మించినటువంటి సమానమైనటువంటి నది లేదు. వేదముల్లో శాస్త్రాయంలో కూడా అంతే, వేదానికి మించినటువంటి సమానమైనటువంటి వేదం లేదు. అట్లాగే మనకు దేవుళ్ళలో సంబంధించి విష్ణువుకు సంబంధించిన విష్ణువు అనేటువంటి సమానమైనటువంటి దేవుడు కూడా లేదు అని చెప్పినట్టుగా ఈ కార్తీక మాసం విశేషంగా అందరూ కూడా స్వామివారికి అట్లాగే విష్ణువుకి ఇద్దరికి ఆరాధనకి చాలా విశేషం. కావున భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా కోరుతున్నాము. శుభం భూయాత్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
రాధిక, భావిక హాస్పిటల్. దీపావళి సందర్భంగా madanapalle నియోజకవర్గ ప్రజలకు మరియు MCTV ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అనగానే మనకి టపాసులు గుర్తొస్తూ ఉంటాయి. సో పిల్లలు చాలా చక్కగా ఆనందంగా కాలుస్తూ ఉంటారు. కాకపోతే ఆ టపాసులు కాల్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు వహించి పెద్దల పర్యవేక్షణలోనే కాల్చండి. So wish you a happy and safe Deepavali. మరొక్కసారి madanapalle నియోజకవర్గ ప్రజలకు మరియు MCTV ప్రేక్షకులకు మా భావిక హాస్పిటల్ తరపున దీపావళి శుభాకాంక్షలు. Thank you.
Welcome back to MCTV news. Madanapalle నియోజకవర్గం మండల కేంద్రంలోని నిమ్మనపల్లె పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తిప్పేస్వామి ఆధ్వర్యంలో ఘనంగా దసరా దీపావళి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Madanapalle DSP Mahendra, Madanapalle rural circle inspector Satyanarayana పాల్గొన్నారు. SI Thippeswamy, training SI Supriya ఉన్నత అధికారులతో కలిసి ఆయుధ పూజ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ను విద్యుత్ దీపాలు, పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ఆయుధాలకు, వాహనాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పోలీస్ సిబ్బందికి, గ్రామస్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయటం జరిగింది. అనంతరం DSP Mahendra, CI Satyanarayana, SI Thippeswamy చేతుల మీదుగా పోలీస్ సిబ్బందికి, పాత్రికేయులకు, గ్రామస్తులకు స్వీట్లు, టపాసులు పంపిణీ చేశారు. స్టేషన్లో పనిచేస్తున్న మహిళలకు దీపావళి సందర్భంగా కొత్త బట్టలను అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ దీపావళి పండుగ ప్రజలందరూ వారి కుటుంబాలతో కలిసి సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరారు. దీపావళి అనేది చెడుపైన మంచి విజయం సాధించిన సందర్భంగా మనం జరుపుకుంటున్నామని, ప్రజలు చెడు మార్గాలను వదిలి మంచి నేర్చుకుని భవిష్యత్తును ఉన్నతంగా మలుచుకోవాలని ఆయన సూచించారు.
ఓం సద్యోజాతమద్యా సద్యోజాతాయ వై నమో నమః. పదే పదే దేవస్వాం భగవద్వయ నమః. శ్రీ మహాసజ్జనమసాభ్యష్ట పాదం సమర్పయామి. ఓం సుభగాయ నమః. ఓం వేదాంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజానికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఉపగదంతాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం గజానాయ నమః. ఓం సర్వసిద్ధప్రభాయ శ్రీ సమర్పయామి నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. మధోక్షరాయ నమః. ఓం నరసింహాయ నమః. మచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర శ్రీ సత్యనారాయణ నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దర్శయామి. నైవేద్యం నివేదయామి. నైవేద్యాదీనః తత సర్వోపచారం సమర్పయామి నమః. నైవేద్యం నివేదయామి నమః. నైవేద్యాదీనః తద నాగేవ నైవేద్యం నివేదయామి. నైవేద్యాదీనః తద నాగేవ నైవేద్యం నివేదయామి. తద నామశ్రేతాయ తద నామ నైవేద్యం నివేదయామి. అమృతవస్తవతమసే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. నైవేద్యం నివేదయామి నమః. నైవేద్యం నివేదయామి. నైవేద్యాదీనః అత సర్వోపచారం సమర్పయామి. నీరాజనాఖ్యం కర్మ కరిష్యే. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే.
పక్క పో స్వామి, పక్క పో.
బంగారుపాలెం మండలం వెలుతురు చెను పంచాయతీలో అనుమానాస్పదంగా వివాహిత ఆత్మహత్య చేసుకుంది. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం వెలుతురు చెను పంచాయతీ శ్రీనివాసపురం గ్రామానికి చెందిన ప్రకాష్ భార్య రాజశ్రీ అనుమానాస్పదంగా బావిలో పడి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులు దర్యాప్తులో ఉన్నారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం.
madanapalle నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. చెర్లోపల్లి దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన ఎమ్మెల్యే. madanapalle పోలీస్ డివిజన్లలోని ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన డీఎస్పీ మహేంద్ర. మండల కేంద్రంలోని నిమ్మనపల్లె పోలీస్ స్టేషన్ నందు జరిగిన ఆయుధ పూజలో పాల్గొన్న డీఎస్పీ. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.